ఓం నమ శివాయ. శివపురాణంలో ఇది రెండో వీడియో. పార్ట్ వన్లో శివుడు ఎలా పుట్టాడు, శివుడి లింగం స్తూపాకారంలో ఎందుకుంటుందో చాలా డెప్త్గా డిస్కస్ చేస్తాం. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, లేదా ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో అయిపోయాక వెళ్ళి చూడండి. ఈ వీడియోలో మనం శివుడి ఐదుగురు భార్యల గురించి, శివుడి ముగ్గురు కొడుకుల గురించి, ఎవరికీ తెలియని ముగ్గురు కూతుర్ల గురించి చాలా డెప్త్గా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ని టార్గెట్ ఇస్తున్నాను. సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేసేయండి. ఫస్ట్ శివుడి భార్యల గురించి తెలుసుకుందాం. శివుడి మొదటి భార్య సతి. కానీ తను మంటల్లో కాలిపోయింది. ఎందుకంటే దానికి శివపురాణంలో ఒక స్టోరీ ఉంది. సతి దక్షుడి కుమార్తె. కానీ దక్షుడికి తన అల్లుడైన శివుడు అంటే ఏమాత్రం ఇష్టం లేదు. శివుణ్ణి అవమానించాలని ఒక యాగం చేస్తాడు. ఆ యాగానికి ముల్లోకాలున్న అందరినీ పిలుస్తాడు, మునుల్ని, ఋషుల్ని, దేవతల్ని. కానీ శివుణ్ణి పిలవకుండా అవమానిస్తాడు. అలా తన తండ్రి తన భర్తను అవమానించడం సతికి ఏమాత్రం నచ్చలేదు. అలా తన తండ్రి పైన కోపంతో ఆ యాగంలో ఉన్న హోమగుండంలోని దూకి శివుడి నామం జపిస్తూ చనిపోయింది. ఆ మరణ వార్త విన్న శివుడు చాలా బాధపడతాడు. ఈవెన్ శివుడు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. చాలా కాలం తర్వాత చనిపోయిన సతినే హిమంతుడి కూతురిగా పుడుతుంది. కానీ ఇప్పుడు తన పేరు సతి కాదు, పార్వతి. పార్వతికి చిన్నప్పటి నుంచే శివుడు అంటే చాలా ఇష్టం. పెద్దయ్యాక శివుడు పార్వతి పెళ్లి చేసుకుంటారు. శివుడికి పార్వతి కాకుండా ఇంకో నలుగురు భార్యలు కూడా ఉన్నారు. వాళ్ళే దుర్గామాత, కాళీమాత, ఉమాదేవి, గంగాదేవి. దుర్గామాత ధైర్యానికి మరో పేరు అండ్ ఆదిదేవత. కాళీమాత భయంకరమైన రూపంతో ఉంటుంది, రాక్షస సంహారం చేస్తుంది. ఉమాదేవి మాతృత్వానికి మరో పేరు, కరుణతో, జాలితో, దయతో ఉంటుంది. కొన్ని పురాణాల ప్రకారం పార్వతే దుర్గామాత, కాళీమాత, ఉమాదేవి అని కొన్ని పురాణాలు చెప్తే, మరికొన్ని పురాణాలు ఈ నలుగురు డిఫరెంట్, ఈ నలుగురు నలుగురే అని చెప్తారు. మీరేమనుకుంటున్నారు? ఈ నలుగురు ఒక్కరేనా లేకపోతే నలుగురు వేరువేరా? కామెంట్ చేసి చెప్పండి. వీళ్ళతో పాటు గంగాదేవి కూడా శివుడి భార్యనే. కానీ గంగాదేవికి పార్వతికి చాలా గొడవలు అవుతాయి. అది సపరేట్ టాపిక్. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా చేసేద్దాం. ఇప్పుడు శివుడి పిల్లల గురించి తెలుసుకుందాం. శివుడికి మొత్తం ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతురు ఉన్నారు. కొడుకులు గణపతి దేవుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి. ఈ ముగ్గురు కొడుకుల గురించి అందరికీ మ్యాక్సిమం అందరికీ తెలుసు. కానీ కూతుర్ల గురించి ఎవరికీ తెలియదు. కాబట్టి కూతుర్ల గురించి తెలుసుకుందాం. శివుడికి మొత్తం ముగ్గురు కూతుళ్ళు, అశోక సుందరి, జ్యోతి, మానస. వాళ్ళు ఎలా పుట్టారో కూడా తెలుసుకుందాం. శివుడు శ్మశానంలో ఉన్నప్పుడు ఇంటి దగ్గర పార్వతికి టైంపాస్ కాదు. తన ఆట విడుపు కోసం అశోక సుందరిని తయారు చేస్తుంది.
గణపతి దేవుణ్ణి ఎలాగైతే తయారు చేస్తుందో అలాగే అశోక సుందరిని కూడా తయారు చేస్తుంది. అశోక సుందరిలో అశోక అంటే పార్వతి దుఃఖాన్ని దూరం చేసే, సుందరి అంటే అందమైన బాలిక అని, అశోక సుందరి అంటే పార్వతి దుఃఖాన్ని దూరం చేసే అందమైన అమ్మాయి అని దాని మీనింగ్. ఇప్పుడు శివుడి రెండో కూతురైన జ్యోతి, జ్యోతిని జ్వాలాముఖి అని కూడా అంటారు. జ్యోతి ఎలా పుట్టిందంటే శివపార్వతుల సమ్మేళనం వల్ల పుట్టింది. శివుడి మూడో కూతురు మానస, తనని వాసుకి అని కూడా అంటారు, పాముల దేవత అని కూడా అంటారు. మానస పుట్టుక చాలా విచిత్రంగా జరిగింది, చెప్తాను వినండి. భూమిపైన తారకుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ప్రజల్ని చాలా ఇబ్బంది పెడతాడు. ఆ తారకుని చంపడానికి శివుడి వీర్యం అవసరం పడుతుంది. ఆ వీర్యాన్ని తీసుకుపోతున్నప్పుడు అగ్నిగుండంలో పడి కింద నాగలోకం ఉన్న కాటేరు విగ్రహానికి తాకి వాసుకి పుడుతుంది. మానసని కూతురుగా పార్వతి ఒప్పుకోలేదు, నాగేంద్రుడు కూడా ఒప్పుకోలేడు. ఇలా భార్యాభర్తలు కాకపోయినా శివుడికి కాటేరమ్మకు పుట్టినదే వాసుకి. వాసుకిని పాముల దేవత అని కూడా అంటారు. శివుడి కొడుకులకు వచ్చినంత గుర్తింపు శివుడి కూతుర్లకు రాలేదు. శివుడికి కూతుళ్ళు ఉన్నారని వాళ్ళ పేర్లు కూడా ఎవరికి తెలియదు. ఎందుకని శివుడి కూతుర్లకు ఇంతగా గుర్తింపు రాలేదని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. So that's the video guys. శివుడి గురించి మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి, మన ఫాలోవర్స్ కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో ప్రజెంటేషన్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివభక్తులందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.